హాయ్ హలో బ్రదర్, ఎలా ఉన్నారు అందరూ? ఈ వీడియోలో మన ఇండియన్ పాస్పోర్ట్ గురించి పూర్తిగా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను, కాస్త చివరి వరకు అయితే వినండి. రీసెంట్గా మన ఇండియన్ గవర్నమెంట్ 2025 ఫిబ్రవరి నెలలో ఒక కొత్త చట్టాన్ని అయితే రూపొందించారు. ఈ చట్ట ప్రకారం ఇక మీదట ఎవరైనా సరే కొత్త పాస్పోర్ట్ కనుక తయారు చేయించుకోవాలి అనుకుంటే కనుక అటువంటి వాళ్ళు కంపల్సరీగా తమ యొక్క బర్త్డే సర్టిఫికేట్ అన్నది గవర్నమెంట్కి అయితే సమర్పించాల్సి అయితే ఉంటుంది. అయితే ఈ గవర్నమెంట్కి బర్త్డే సర్టిఫికేట్ అన్నది ఎవరు ఇవ్వాలి, ఎవరు ఇవ్వకూడదు, ప్రతి ఒక్కటి కూడా ఇదే వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. 1980లో రూపొందించినటువంటి ఒక చట్టం. ఆ చట్ట ప్రకారం వచ్చేసి ఇంత మునుపు ఎవరైతే పాస్పోర్ట్ తయారు చేయించుకున్నారో అటువంటి వాళ్ళు వచ్చేసి ఎటువంటి బర్త్డే సర్టిఫికేట్ అన్నది ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉండేది కాదు. కాబట్టి చాలా సునాయాసంగా పాస్పోర్ట్ అయితే తయారు చేయించుకునేటటువంటి అవకాశం అయితే ఉండేది 1980 చట్ట ప్రకారం. అయితే రీసెంట్గా 2025లో ఆ 1980 చట్టం ఏదైతే ఉందో ఆ చట్టాన్ని కాస్త సవరించారు. కాబట్టేసే ఇప్పుడు ఎవరైతే కొత్తగా పాస్పోర్ట్ తయారు చేయించుకుంటూ ఉన్నారో అటువంటి వాళ్ళు ఖచ్చితంగా తమ యొక్క బర్త్డే సర్టిఫికేట్ అనేది ఇవ్వాల్సి అయితే ఉంటుంది ఇక మీదట. ఇక్కడ మీకు ఇంకొక అనుమానం కూడా వస్తూ ఉండొచ్చు కదా, మరి గల్ఫ్ దేశాలకు కన్నా ఒకవేళ డ్రైవర్గా వెళ్ళాలన్నా లేదంటే కన్నా ఇంట్లో పని మనిషిగా వెళ్ళాలి అనుకున్నా కూడా అటువంటి వాళ్ళకు వచ్చేసి జస్ట్ 30 సంవత్సరాలు అయితే ఉండాలి కదా పాస్పోర్ట్లో. మరి రీసెంట్గా మార్చి నెల నుంచి కన్నా ఒకవేళ కన్నా పాస్పోర్ట్ కన్నా తయారు చేయించుకోవాలి అనుకుంటే కన్నా బర్త్డే సర్టిఫికేట్ అనేది కంపల్సరీ అయితే కన్నా మరి మేము పాస్పోర్ట్ ఎలా తయారు చేయించుకోవాలి బ్రదర్, మరి వయసు అన్నది ఎలా ఫిక్స్ చేసుకోవాలంటే కన్నా మీరైతే టెన్షన్ అయితే పడకండి. ఎవరైతే 2023 అక్టోబర్లో పుట్టి ఉంటారో అటువంటి వాళ్ళకు మాత్రమే ఇది వర్తిస్తుంది తప్ప ఒకవేళ మీరు 1990లో పుట్టి ఉన్నా లేదంటే కన్నా 2000 సంవత్సరంలో పుట్టి ఉన్నా కూడా అటువంటి వాళ్ళు మీ యొక్క బర్త్డే సర్టిఫికేట్ అన్నది గవర్నమెంట్కి సమర్పించాల్సినటువంటి అంటే సబ్మిట్ చేయాల్సినటువంటి అవసరం అయితే లేదు ఇక్కడ. కాబట్టి మీరైతే టెన్షన్ అయితే పడకండి. జస్ట్ 2023లో ఎవరైతే పుట్టి ఉంటారో అటువంటి వాళ్ళకు మాత్రమే వర్తిస్తుంది ఈ చట్టం. అంటే జస్ట్ ఒక 2 years పిల్లలు ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్ళు వచ్చేసి కంపల్సరీగా తమ యొక్క బర్త్డే సర్టిఫికేట్ అయితే గవర్నమెంట్కి అయితే సమర్పించాల్సి అయితే ఉంటుంది ఇక్కడ. కాబట్టి మీ యొక్క పిల్లలు ఇన్ ఫ్యూచర్ ఎక్కడైనా కానీ పక్క దేశాలకు వెళ్ళి చదవాలి అనుకున్నా, పక్క దేశాలకు వెళ్ళి జాబ్ చేసుకోవాలి అనుకున్నా కూడా పాస్పోర్ట్ అన్నది కంపల్సరీ. కాబట్టి మీ పిల్లల యొక్క బర్త్డే సర్టిఫికేట్స్ అన్నవి చాలా జాగ్రత్తగా అయితే ఉంచుకోండి. కొత్తగా తీసుకుని వచ్చినటువంటి ఈ రూల్లో నాకు నచ్చినటువంటి ఒక మంచి విషయం అయితే ఉంది. రీసెంట్గా కొంతమందికి భార్య భర్తలకు కొన్ని విభేదాల వల్ల విడిపోతూ ఉంటారు కదా. తండ్రి వచ్చేసి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు, తల్లి వచ్చేసి ఇంకొక అబ్బాయిని పెళ్లి చేసుకుంటుంది. కాబట్టి అటువంటి సమయంలో పిల్లలు ఏదైనా కానీ పాస్పోర్ట్ కన్నా తయారు చేసుకునేటువంటి సమయంలో తల్లిదండ్రుల పేరు అయితే ఇక్కడ మెన్షన్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఎప్పుడైతే మెన్షన్ చేస్తారో అటువంటి సమయంలో ఇద్దరు వేరే వేరే చోట పెళ్లి చేసుకుని ఉంటారు కాబట్టి ఇబ్బందులు అయితే పడుతూ ఉంటారు కదా. ఇక మీదట వచ్చేసి అటువంటి పిల్లలకి ఇబ్బంది కలగకుండా ఇక మీదట వచ్చేసి ఒకవేళ డైవర్స్ తీసుకుని ఉన్నా లేదంటే కన్నా భిన్నమైనటువంటి కారణాల వల్ల వేరువేరుగా ఉన్నట్లయితే కన్నా అటువంటి పిల్లలు తమ యొక్క తల్లిదండ్రుల యొక్క పేర్లు మెన్షన్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉండదని చెప్పేసి ఒక అనౌన్స్మెంట్ కూడా చేశారు. కాబట్టి ఇది పిల్లలకైతే చాలా మంచిగా ఉపయోగపడుతుంది. కాబట్టి గవర్నమెంట్కి ఒక హ్యాట్సప్ అయితే నేనైతే చెప్తాను. ఇక నాలుగోది వచ్చేసి, ఇక మీద ఎవరైనా కానీ కొత్తగా పాస్పోర్ట్ తయారుగా చేయించుకుంటూ ఉంటే కనుక అటువంటి పాస్పోర్ట్లలో వచ్చేసి తమ యొక్క డీటెయిల్స్ అయితే ఉండవంట. అంటే తమ యొక్క అడ్రస్ అనేది తీసేస్తామని చెప్పేసి ఇక్కడ ఇంకొక అనౌన్స్మెంట్ కూడా చేశారు. మరి అడ్రస్ లేకపోతే ఎలాగా అంటే కనుక మీకు అర్థమైనటువంటి భాషలో చెప్పాలంటే కానీ మన సూపర్ మార్కెట్స్లో అక్కడిక్కడ వెళ్ళినప్పుడు వచ్చేసి చికెన్ కానీ లేదంటే కానీ మటన్ కానీ పెట్టినప్పుడు ఏం చేస్తారు వాళ్ళు, ఒక చిన్నపాటి మిషన్తో అలా క్లిక్ కొట్టంగానే ప్రైస్ అనేది పడుతూ ఉంటుంది కదా. సేమ్ అదే విధంగా ఒక చిన్నపాటి స్కానర్ అయితే మన పాస్పోర్ట్లు అయితే ఇస్తారట. ఎప్పుడైతే స్కాన్ చేస్తారో అప్పుడు మన పూర్తిగా మన యొక్క అడ్రస్ కూడా అక్కడ వాళ్ళకి తెలిసే విధంగా ఒక చిన్న స్కానర్ లాంటిది కూడా అందులో అమర్స్తామని చెప్పేసి ఒక చిన్నపాటి అనౌన్స్మెంట్ కూడా చేశారు. ఇక్కడ ఏదేమైనప్పటికీ కూడా ఈ కొత్త రూల్ ఏదైతే ఉందో కాస్త మంచిదిగానే అనిపిస్తుంది నాకు. ఇక్కడ ముఖ్యంగా నాకు ఇక్కడ నచ్చిందల్లా రెండు విషయాలు. ఒకటి వచ్చేసి పిల్లలకు తమ యొక్క తల్లిదండ్రుల యొక్క పేర్లు నమోదు చేసుకోకుండా కూడా కొత్తగా పాస్పోర్ట్ చేయించుకోవచ్చు అని చెప్పారు కాబట్టి ఇది ఒక బెస్ట్ ఆప్షన్. ఇక నెంబర్ 2 వచ్చేసి మన యొక్క అడ్రస్ అనేది చాలా గోప్యంగా ఉంటుంది కాబట్టి ఇక్కడ ఎటువంటి ఇబ్బందులు ఉండవు. కాబట్టి ఇక మీద ఎవరైనా కానీ కొత్తగా పాస్పోర్ట్ చేయించుకునేటటువంటి వాళ్ళకి చాలా బెనిఫిట్స్ ఉంటాయని చెప్పేసి నాకైతే పర్సనల్గా అనిపిస్తుంది. మీకేమనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. Have a nice day and bye bye.